ಅವ್ರಿಗೂ ಸಹ ಸ್ವಾಗತ ಕೋರ ಸಭೆಯನ್ನು ನಡೆಸಿಕೊಡ್ಬೇಕು ನಿಮ್ಮ ಅಧ್ಯಕ್ಷರು ಮನವಿ ಮಾಡುತ್ತೆ ಸಭೆಯಲ್ಲಿ ಅವರು ಮನವಿ ಕಳೆದ ಇಪ್ಪತ್ತು ವರ್ಷಗಳಿಂದ ನಗರಸಭೆ ಸದಸ್ಯರ ನಗರ ನಗರಸಭೆ ಪೌರಕಾರ್ಮಿಕರಾಗಿ ಕೆಲಸ ಮಾಡಿ ಇಬ್ಬರು ಮೃತಪಟ್ಟಿರ್ತಾರೆ ನಾರಾಯಣ

అందరూ మంజూర అనువర్స్ బాగుంది అదే ఒక్క నగరసభీ కఠినో మంజూరం నిరీక్షణ మేరకు కల్క సభ్య అనువర్శ విచార అదే హితాంగ మంజూర నిరీక్షణ అవును ఆయన కమ్యూనిటీలో సిటిజన్లారు ఆయన చేసిన కార్యక్రమాల గురించి ఆసిక్ జనరల్ ఆర్గనైజేషన్ జరిపి మాట్లాడుతలే లేదు విషయ ఏంటో మీరు జనరల్ మీ సభలో ఆసిక్ జనరల్ తోనితో నాత కలుపుతండి విషయ ఏంటో అనేది సంప్రదించని నమ వారి నొద అంతసు అంతక సాంవార్యలను